అది పద్దెనిమిది వందల ఏడవ సంవత్సరంలో ఒక రోజు రాజావారు దేవుణ్ణి పరీక్షించబోతున్నారు అనే వార్త mangalagiri ప్రాంతమంతా తుఫాన్లా వ్యాపించింది. అయ్యా రాజావారు, అలా దేవుణ్ణి పరీక్షించవద్దు అని అక్కడ ఉన్న వారికి చెప్పాలనిపించినా చెప్పలేని పరిస్థితి. ప్రతిరోజు పానకంతో కొండపైకి ఎక్కి నరసింహస్వామి నోటిగా భావిస్తూ పానకం సమర్పించే ఆ రంధ్రంలో పానకం బదులు చేయి పెట్టాడు అప్పటి mangalagiri రాజావారు జమీందారు అయిన వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు. మరుక్షణమే ఆ పెట్టిన చెయ్యి పెట్టినట్లే తెగ కొరకబడి కేవలం సగం చెయ్యి మాత్రమే రక్తం కారుతూ బయటకు వచ్చింది. ఇంతకీ ఆ బిలంలో ఏముంది? చేతిని తినేసింది ఆ నరసింహస్వామి అవతారమేనా? అటు నరుడు కాదు, ఇటు మృగము కాదు, ఇద్దరు రూపాల కలయికతో భక్తుల సంరక్షణ కోసం విష్ణువు చేసిన అద్భుత అవతారమే నరసింహస్వామి అవతారం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ దేవాలయం శ్రీ panakala narasimha swamy దేవాలయం mangalagiriలో ఉంటుంది. జాగ్రత్తగా వినండి. మీలో చాలామంది వ్యాపారాలు మొదలుపెట్టి అందులో కష్టాలు కూరుకొని పోయి ఉంటారు. నష్టాల్లో ఏం చేయాలో మీకు అర్థం కాదు. అలాంటి వాళ్ళు వెంటనే మీరు చేయించుకోవాల్సినటువంటి హోమం శ్రీ ప్రత్యంగిరామాత హోమం అండి. అలాగే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళు కానీ, ఇంట్లో సంసార అభివృద్ధి, సంతానాభివృద్ధి లేని వాళ్ళు కూడా వెంటనే శ్రీ ప్రత్యంగిరా మాత హోమం జరిపించుకోండి. అన్నీ అమ్మవారే చక్క పెడతారండి, అమ్మవారు చూసుకుంటారు. చాలా శక్తివంతమైనటువంటి అమ్మవారండి. అయితే ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే మన ఛానల్ ఆధ్వర్యంలో మనం కేవలం వెయ్యిన్ని ఒక్క రూపాయితోనే ఈ శ్రీ ప్రత్యంగిరా మాత హోమం అయితే జరిపిస్తున్నామండి. ఆ ఒక్క రూపాయి కూడా ఎందుకంటే మీకు అమ్మవారి పూజలో ఉంచి, హోమంలో ఉంచి ఆ ఒక్క రూపాయి మీకు మళ్ళీ ప్రసాదంగా పంపబడుతుంది. ఆ ఒక్క రూపాయిని మీరు బీరువాలో కానీ పూజ గదిలో కానీ పెట్టుకోండి, ఆ అమ్మవారి ప్రసాదంగా భావించండి, ఓకేనా? అలాగే మే ఇరవై తేదీన అష్టమి మంగళవారం రోజున ఈ హోమం జరపబడుతుంది. అది కూడా భైరవ కోన క్షేత్ర ఆవరణంలో. అతి పురాతనమైనటువంటి క్షేత్రం అండి. ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల నాటి క్షేత్రము. ఇక్కడ అమ్మవారు త్రిముఖ దుర్గామాత, మూడు ముఖాలు కలిగినటువంటి అమ్మవారండి. చాలా గొప్ప క్షేత్రం. మీరు కావాలంటే గూగుల్లో చూడండి. అలాగే మీరు శ్రీ ప్రత్యంగిరా మాత హోమం గురించి, అమ్మవారి గురించి కూడా ఒకసారి తెలుసుకోండి. యూట్యూబ్లో కొట్టి చూడండి. మీకు బాగా నమ్మకం కలిగి, మీకు నమ్మకం ఉంటేనే మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. కేవలం తక్కువ మందితో అయితే ఈ హోమం జరపబడుతుంది. ఆ తక్కువ మందిలో మీరు ఉండేలా చూసుకోండి. మీరు కష్టాలు ఉంటే మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఒక్కసారి ఒక్క అడుగు ముందుకేసి ఈ హోమాన్ని విజయవంతం చేద్దాం అందరం కలిసి. ఇందులో ఎలాంటి మోసం లేదండి. ఇప్పుడే అమ్మవారికి దీపం పెట్టి వస్తున్నాను, మోసం చేయాల్సిన అవసరం కూడా లేదు. నేను ఒక సంకల్పం అనుకున్నాను, ఆ సంకల్పంలో మీ వంతు కూడా అందరూ కలిస్తే హోమం అద్భుతంగా జరుగుతుంది అన్నది నా అభిప్రాయం. అలాగే మీ కోరికలు కూడా తీరాలని, మీకు ఎలాంటి కష్టాలు లేకుండా ఆ అమ్మవారు చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.